నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూపీలో అతిపెద్ద అక్రమ మత మార్పిడి ముఠాకి అడ్డుకట్టపడింది. యూపీ ఏటీఎస్ పోలీసులు బలరాంపూర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఇస్లామిక్ మత మార్పిడి ముఠాను అరెస్ట్ చేసింది. అంతేకాకుండా ఈ ముఠాకి దాదాపు వంద కోట్ల మేర విదేశీ నిధులు అందుతున్నట్లు కూడా గుర్తించింది. ఈ నెల ఐదున ఇస్లామిక్ మత మార్పిడి ముఠాకి నాయకత్వం వహిస్తున్న జమాలుద్దీన్ చంగూర్ బాబా, అతని భార్యను ఏటీఎస్ అధికారులు అరెస్ట్ చేశారు. జమాలుద్దీన్ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇస్లామిక్ మత మార్పిడి ముఠా నెట్వర్క్ నాయకుడు. అయితే ఏటీఎస్ మరొక కీలక విషయాన్ని కూడా వెల్లడించింది. ఇస్లామిక్ మత మార్పిడిలో జమాలుద్దీన్ కుటుంబం మొత్తం కూడా పాలు పంచుకుంటోందని తెలిపింది. ఏప్రిల్ మాసంలో జమాలుద్దీన్ కుమారుడు మెహబూబ్ తో పాటు మరో వ్యక్తిని కూడా ఏటీఎస్ అరెస్ట్ చేసింది. ఇక జమాలుద్దీన్ తో పాటు మరో పది మందిపై కూడా యూపీ ఏటీఎస్ అధికారులు కేసులు నమోదు చేశారు. యూపీలోని వివిధ జిల్లాల్లో కూడా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. జమాలుద్దీన్ మరియు అతని సహచరులు దాదాపు నలభై మందిని ఇస్లాంలోకి మార్చడానికి బలవంతం పెట్టారని, చాలా ప్రలోభాలకు గురి చేశారని తెలిపింది. ఈ వ్యవహారంపై యూపీ ఏడీజీపీ అభిషేక్ ఎస్ స్పందించారు. ఈ ముఠా చాలా విస్తృతమైన నెట్వర్క్ తో ఉందని, దీంతో లోతైన దర్యాప్తు ప్రారంభించారని ప్రకటించారు. మతం మార్చే విషయంలో ప్రేమ వ్యవహారాలు నడపడం, తప్పుడు వాగ్దానాలు ఇవ్వడం, ప్రలోభాలకు గురి చేయడం లాంటివి చేస్తున్నారన్నది కూడా తాము కనుగొన్నామని తెలిపారు. అలాగే మైనర్లకు కూడా ఈ ముఠా టార్గెట్ చేసిందని, విదేశాల నుంచి నలభై బ్యాంకు ఖాతాలను వంద కోట్లకు పైగా నిధులు మళ్లించారని కూడా గుర్తించామని ఏడీజీపీ ప్రకటించారు. హిందువులమంటూ నమ్మించి మోసం చేస్తున్నారు. జమాలుద్దీన్ భారీ స్థాయిలో ఇస్లామిక్ మత మార్పిడికి ప్రణాళికలు వేసేవాడని తెలిపింది. ముఖ్యంగా మహిళలను ఆకర్షించి ఇస్లాంలోకి తీసుకురావడానికి ముస్లిం పురుషులకు భారీ స్థాయిలో నిధులు సమకూర్చేవాడు. అంతేకాకుండా ఈ ముస్లిం పురుషులు తమ పేర్లను హిందూ పేర్లుగా మార్చుకొని తాము హిందువులమేనని నటించి నమ్మబలికేవారు కూడా. అంతా అనుకున్నట్టు జరిగితే పెళ్లిళ్ళు కూడా చేసేవాడు. సుఫీ సాధువుగా నటిస్తూ పేరు మార్చుకొని ఇస్లామిక్ మత మార్పిడి కోసం జలాలుద్దీన్ తన పేరును మార్చేసుకున్నాడు. గత నాలుగైదు సంవత్సరాలుగా తన కుటుంబంతో కలిసి చాంద్ ఔలియా దర్గా సమీపంలో నివసిస్తున్నాడు. తన పేరును హజ్రత్ బాబా జమాలుద్దీన్ ఫీర్ బాబా అని మార్చుకున్నట్లుగా పోలీసు విచారణలో తేలింది. అంతేకాకుండా ఇస్లాం వైపు ఆకర్షితులను చేయడానికి షిజ్రా ఏ తయబా అనే పుస్తకం కూడా రచించాడు. అంతేకాకుండా ఇస్లాంలోకి మారిపోయిన తర్వాత తన ఆధార్, పాన్ కార్డులన్నీ కూడా హిందూ పేర్లతో ఉన్నట్లు కూడా ఏటీఎస్ విచారణలో తేలింది. ఎదుటి వారిని నమ్మించడానికి ఇలా చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. లక్నోలో ఓ మహిళను తాను హిందూగా నమ్మబలికి ప్రేమలో పడేశాడని కూడా తెలుస్తోంది. మత మార్పిడి అన్న దానికోసం ఓ నెట్వర్క్ ను తయారు చేసి దీన్ని ఓ వ్యాపారంలా నిర్వహిస్తున్నాడని ఏటీఎస్ పేర్కొంది. ఒకవేళ బ్రాహ్మణులు, సిక్కు, క్షత్రియ మహిళలు మతం మారితే పదిహేను నుంచి పదహారు లక్షలు, ఓబీసీలు మతం మారితే పది నుంచి పన్నెండు లక్షలు, మిగతా వారికి ఎనిమిది నుంచి పది లక్షలు ఇచ్చేవాడని కూడా తెలుస్తోంది. ఈ ముఠాను పట్టుకోవడం ద్వారా దేశంలో ఆ జిహాదీలు చేస్తున్న మత మార్పిడుల ముఠాకు చెక్ వేయడానికి, ఈ నెట్వర్క్ సంబంధించి పూర్తి విషయాలను తెలుసుకోవడానికి కూడా పోలీసులు ఆ దర్యాప్తును ముమ్మరం చేసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఏదేమైనా కానీ యూపీలో అతిపెద్ద అక్రమ మత మార్పిడి ముఠాకి అక్కడ పోలీసులు చెక్ పెట్టారు. ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్న ఆశ్చర్యపోని అవసరం లేదు, తస్మాత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.